హాయ్, బాగున్నారా? అసలు ఎంత బాగుందంటే ఎన్నిసార్లు వండినా అస్సలు బోర్ కొట్టదండి ఈ వంకాయ ఉల్లికారం. బోరంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని మధ్యలో అలా ఘాట్లు పెట్టుకొని ఉప్పు నీటిలో వేసేసుకోండి కండ్రెక్కకుండా. మూకిళ్ళో నూనె వేడయ్యాక ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, అలాగే ఎండుమిర్చి వేసి వేయించుకొని పక్కకు తీసి చల్లార్చండి. ఇప్పుడు రోట్లో జీలకర్ర, కళ్ళుప్పు వేసి బాగా దంచుకొని వేయించిన వాటిలో ముందుగా ఎండుమిర్చి వేసి దంచేసుకోండి. ఎండుమిర్చి నలిగిన తర్వాత ఉల్లిపాయ, అల్లం ముక్కలు కూడా వేసి బాగా దంచుకొని పక్కకు తీసుకోండి. ఇలా ఒక ముద్దలా చేసి పక్కన పెట్టుకొని మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న వంకాయల్లో ఈ ముద్దని కొద్ది కొద్ది కూరుకొని పక్కన పెట్టుకోండి. ఆ ఉల్లిపాయ కారం మొత్తం కూరేయకుండా కొంచెం పక్కన తీసి పెట్టుకోండి. నూనె వేడైన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి పోపు గింజలు వేసేసుకొని అందులోనే వెల్లుల్లిపాయ, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని బాగా వేయించుకోండి. ఇంకా ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా కారం కూరుకున్న వంకాయలు కూడా వేసేయండి. అలాగే కొంచెం పేస్ట్ మిగిల్చుకొని పక్కన పెట్టుకోమన్నా కదా, అది కూడా పైన వేసేయండి. వంకాయలు వేసాక ఎలా పడితే అలా కలిపేయకుండా మూత పెట్టి సిమ్ములో వంకాయల్ని నాలుగు వైపులా బాగా వేయించుకొని కొత్తిమీర వేస్తే వంకాయ వెల్లుల్లి కారం రెడీ అండి. వేడి వేడి అన్నంలో తింటే ఉంటది చూడండి, అబ్బబ్బబ్బబ్బా. మీరైతే లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. రేపు మళ్ళీ కలుద్దాం.